ఇక వివరాలు. తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తీరం దాటింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అటు హైదరాబాద్లో ముసురు వర్షాలు కురుస్తున్నాయి. మరిన్ని వివరాలు.
వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ఈ ఉదయం ఒడిశా ఉత్తర కోస్తా సమీపంలో గోపాల్పూర్ వద్ద తీరం దాటింది. తీర ప్రాంతాల్లో నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. వాయుగుండం ప్రభావంతో తెలంగాణ, ఏపీ, ఒడిశా రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. మెదక్, నిజామాబాద్, ములుగు, యాదాద్రి భువనగిరి జిల్లాలు వరదలతో అతలాకుతలమవుతున్నాయి. చెరువులు పొంగి పొర్లుతుండగా పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. సిద్దిపేటలోని వర్గల్లో ఇరవై మూడు సెంటీమీటర్లు, మెదక్లోని అల్లాదుర్గంలో ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ములుగు జిల్లాలో మంగపేటలో పదిహేడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, ఏటూరు నాగారంలో పద్నాలుగు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షం కురిసింది. కమలాపురం ఎర్రవాగు ఉప్పొంగడంతో సమీప గ్రామాలు జలమయమయ్యాయి. మంత్రి సీతక్క వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. సమ్మక్క బ్యారేజ్ నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
ఒక్కసారి అటు
యాదాద్రి భువనగిరి జిల్లాలో అడ్డగూడూరులో పదహారు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, గుండాలలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఐదు వేల ఎకరాల వరి, మూడు వేల ఎకరాల పత్తి పంటలు దెబ్బతిన్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. కామారెడ్డిలో నిజాం సాగర్, కౌలాస్ నాలా గేట్లు ఎత్తడంతో మంజీరా నదిలో నలుగురు చిక్కుకున్నారు. రెస్క్యూ బృందాలు వారిని సురక్షితంగా కాపాడాయి. మరోవైపు హైదరాబాద్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి. రానున్న మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, IT ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం చేయాలని సైబరాబాద్ పోలీసులు సూచించారు. ట్రాఫిక్ రద్దీ పెరిగే అవకాశం ఉందని, అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు, భద్రాద్రి జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి సహా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తీరం వెంబడి నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.
నాగార్జునసాగర్ జలాశయానికి మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల క్యూసెక్ల వరద వస్తుండగా ఇరవై ఆరు గేట్లు ఎత్తి రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం నుంచి తొమ్మిది గేట్ల ద్వారా రెండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల క్యూసెక్ల నీరు విడుదలవుతుంది. శ్రీరామ్ సాగర్ జలాశయం నుంచి ఇరవై నాలుగు గేట్ల ద్వారా నీరు విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలతో తెలంగాణలో వరదలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. అధికారులు సహాయక చర్యల కోసం ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీని ఏర్పాటు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.